హాయ్ వ్యూవర్స్, శ్రీరామనవమికి ప్రసాదంగా వడపప్పు పానకం నైవేద్యంగా పెడతాము.
ఈ వడపప్పు
పానకం ఎలా తయారు చేస్తారంటే, వడపప్పునైతే అంటే పెసరపప్పుని ముందుగా నానబెట్టేస్తారు. నానబెట్టిన పెసరపప్పుకి కొంచెం బెల్లం కలిపేసి దాన్ని నైవేద్యంగా పెడతారనమాట. ఇంకా పానకం అయితే వాటర్లో, నీళ్ళలో కొంచెం బెల్లం వేసి, అందులో కొంచెం మిరియాల పొడిని వేసేసి దాన్ని నైవేద్యంగా పెడతారు. బెల్లం కూడా డైరెక్ట్గా కూడా పెట్టచ్చు. మేమైతే ఈ మూడు నైవేద్యాల్ని ప్రసాదంగా పెట్టాము. ఈ వడపప్పు ప్రసాదంగా ఎందుకు సమర్పిస్తారో కొన్ని సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో ఎక్కువ హీట్ అవుతుంది. సో ఇలాంటి వడపప్పు అలాంటివి తింటే అవి ఒంటికి చలువ చేస్తాయన్నమాట. సో మనం దేవునికి సమర్పించే ప్రసాదం వెనుక కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి. అందుకే శ్రీరామనవమికి ఇలాంటి మంచి ప్రసాదాన్ని అయితే సమర్పిస్తాము. ఈ ప్రసాదం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. మనం యూస్ చేసే బెల్లం వలన కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బెల్లంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటుంది, ఐరన్, జింక్ ఇంకా చాలా ఉంటాయన్నమాట. సో ఇలాంటి హెల్దీ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసిన ప్రసాదం తీసుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది. దేవుడికి సమర్పించడం వల్ల కూడా మంచి జరుగుతుంది. మనం దేవునికి సమర్పించే ప్రసాదాల వెనుక కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి. Thank you for watching my video. Thank you.